వచ్చానని చూస్తున్నావా?
లేదారు, నువ్వు నన్ను.
నిన్ను? ఏయ్ మాట్లాడు, మాట్లాడవయ్యా, మాట్లాడరా. ఏయ్ మాట్లాడరా చెత్త నా కొడుక, మాట్లాడు. నోరు పడిపోయిందా నీ అబ్బా? నువ్వు గోడకేసి తల కొట్టుకోమన్నా కొట్టుకున్న తర్వాత నేను అడుగుతాను ఎందుకని. నా ప్రాణాలు తీయడానికి నీకు మనసులా వచ్చిందిరా? నీ మీద ఉన్న నమ్మకం కదరా నువ్వు కొట్టమన్నాను కొట్టాను, తిట్టమన్నాను తిట్టాను. ప్రతిసారి నిన్ను అన్నాని పిలిచినప్పుడల్లా అది కడుపులోంచి వచ్చిందిరా, పెదాల మించి వచ్చింది కాదు. కానీ మీరెవ్వరూ కూడా నన్ను తమ్ముడని అనుకోలేదు కాదు. మీ వరకు ఆరు అనేవాడు ఇంటి కుక్క, గాడి చాకరీ చేసేవాడు, ఎంగిలి మెతుకులు తినే పనివాడు కాదు. చేపకి గాలం ఇరోది, పావుకి ముంగీసి ఇరోది, పోలీసుకి రౌడీ ఇరోది, రౌడీకి రౌడీ ఇరోది. వద్దురా బాబు, ఈ పనే వద్దు. నమ్మి నుండి తడిగొట్టెట్టి గొంతు కోయడం అనే ద్రోహం అంటే ఏంటో చూపించావు కదూ. నిన్ను ఊరికే వదిలిపెట్టను రా. ఏయ్, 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 ఏయ్!